మన Gmailలో మెయిల్స్ ఎక్కువైనప్పుడు అవసరం లేని మెయిల్స్ని డిలీట్ చేస్తూ ఉంటాము. అలా డిలీట్ చేసేటప్పుడు పొరపాటున ఉపయోగపడే మెయిల్స్ కొన్ని డిలీట్ చేసేస్తాము. అవి ట్రాష్ ఫోల్డర్లోకి వెళితే తిరిగి ఇన్బాక్స్కి మూవ్ చేసుకునే సదుపాయం ఉంది. అలా కాకుండా ట్రాష్లో కూడా డిలీట్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేయాలి? దానికి Gmail ఒక సదుపాయాన్ని కలిగించింది. అదేంటంటే Gmail టీమ్కి మనం రిక్వెస్ట్ పెట్టి వాటిని తిరిగి పొందొచ్చు. పర్మనెంట్గా డిలీట్ చేసిన మెయిల్ని తిరిగి ఎలా రికవరీ చేయాలో చూద్దాము. support.google.com/mail contact/missing emails అనే లింక్ పైన క్లిక్ చేస్తే ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో డిలీట్ అయిన మెయిల్ని రికవర్ చేయడానికి డీటెయిల్స్ ఇవ్వాలి. An email address we can use to contact you దగ్గర రికవరీ చేయవలసిన మెయిల్ ఐడిని ఇవ్వాలి. You are currently logged in దగ్గర ఎస్ సెలెక్ట్ చేయాలి. When did you first notice missing దగ్గర లాస్ట్ లాగిన్ డేట్ని ఎంటర్ చేయాలి. డిస్క్రిప్షన్ ఆఫ్ your issue దగ్గర పొరపాటున డిలీట్ చేసినట్లుగా డిస్క్రిప్షన్ ఇవ్వాలి. ఇవ్వబడిన వివరాల ప్రకారం Gmail team verify చేసి మనకు మెయిల్ రికవరీ చేసి మన Gmail ఇన్బాక్స్లోకి తిరిగి పంపి మనకు రికవరీ చేసినట్లుగా మెసేజ్ పంపుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.